Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకున్నాను. నా చెప్పుతో నేనే కొట్టుకున్నాను.
అసలు ఎందుకు కొట్టుకున్నారు సార్ చెప్పుతో?
ఆహ్, బార్బరీకుడు మాట కోసం తల ఇచ్చేసాడు.
సార్ శ్రీకృష్ణుడికి.
ఆహ్, శ్రీకృష్ణుడికి ఆహ్, తల ఇచ్చేసాడు.
హ్మ్.
నేను ఇక్కడ ఏంటంటే మాట ఇచ్చాను, చెప్పుతో కొట్టుకో.
హ్మ్.
మోహన్జీ నువ్వు లేకపోతే నువ్వు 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 ఏది అసలు పొరపాటును కూడా నీ మనసుకు తీసుకోకు. మనం ఎక్కడైనా పూరి గుడిసెలోనైనా బతుకుదాం. ఆహ్, ఫెయిల్ అయిపోతే.
ఊహించడానికి కూడా చాలా కష్టంగా ఉంది సార్.
వీళ్ళు కొత్తోళ్ళు కదా! ఎవరైనా పక్కోళ్ళు చెప్తే చూద్దాం. బావుందంటేనే ఎళ్దాం.
హ్మ్.
లేకుంటే ఓటీటీలో వస్తది కదా! చూద్దాం అనుకున్నారేమో.
ఇప్పటిదాకా రెండు వేల ఇరవై ఐదులో నూట అరవై నుంచి నూట డెబ్బై సినిమాలు రిలీజ్ అయినాయి సార్. ఒక సినిమా లవర్గా ఈ సంవత్సరంలో మీరెన్ని సినిమాలు చూశారు?
మాక్సిమం చూశాను. అంటే ఇక నాకు నాకు కనబడినవి చూడలేదు.
మీ టీం ఎందుకు సార్ కెమెరా ముందుకు వచ్చి మా డైరెక్టర్ గారి బాధ అర్థం చేసుకు వాళ్ళెవరు ఎందుకు కెమెరా ముందుకు వచ్చి ఇలాంటి సమయంలో మీకు మీ సినిమాకి మద్దతుగా మాట్లాడట్లేదు?
హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడారు. నిన్న ఉదయ్ భాను గారు మాట్లాడారు బిగ్ టీవీలో.
హ్మ్. అవును, ఒక్కరే ఉదయ్ భాను గారు ఒక్కరే వచ్చారు.
ఆ! ఉదయ్ భాను గారు ఒక్కరే మాట్లాడారు.
మిగతా టీం అంతా ఎందుకు రావట్లేదు? ఒక పబ్లిసిటీ స్టంట్ ప్లే చేసాడా అని ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది, దానికి ఏం సమాధానం చెప్తారు?
హ్మ్. హ్మ్. ఆహ్, సినిమా ఎన్ని రోజులకండి? అంటే
ఈ ఇంటర్వ్యూ ద్వారా మాకేదో లక్ష లక్షల వ్యూస్ వచ్చేస్తాయి, మేము ఇదైపోవాలంటే దాన్ని నేను నమ్మను.
నేను కూడా నమ్మను. ఎవరిది వాళ్ళ కష్టాలున్నాయి. నా కష్టాల గురించి పట్టించుకోమని నేను అనను.
Hi, welcome to my show. Tribanadhari Barbarik. tollywood లో ఇప్పుడు ఈ సినిమా సంచలనం క్రియేట్ చేస్తుంది. సంచలనం అంటే కలెక్షన్స్తో కాదు, కాంట్రవర్సీలతో. ఈ సినిమా తీసిన డైరెక్టర్ సినిమాకి ఆడియన్స్ రావట్లేదు, థియేటర్కి వచ్చి వాళ్ళు చూస్తే కదా సినిమా ఎలా ఉంది అనేది బయటకు వచ్చేది టాక్, వాళ్ళెవరూ చూడకుండా నేను సినిమా తీసి ఏం ప్రయోజనం అని చెప్పి తను చెప్పుతో కొట్టుకుంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఇలాంటి సమయంలో ఇలాంటి విషయం మీద ఒక సినిమా డైరెక్టర్ని ఇంటర్వ్యూ చేయాల్సి రావడం చాలా బాధగా ఉంది. అయితే ఇండస్ట్రీలో ఉన్న పరిస్థితులు ఏంటి, కొత్త డైరెక్టర్లు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, ఇలాంటివన్నీ బయటికి రావాలంటే ఇదే సరైన సందర్భం. ఈ నేపథ్యంలోనే ఆ సినిమా Director Mohan Srivatsa గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు ఈ మొత్తం వ్యవహారం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir. అంటే ఇలాంటి ఓ సందర్భంలో ఒక సినిమా డైరెక్టర్ని ఇంటర్వ్యూ చేయడం అనేది నిజంగా చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఒక డైరెక్టర్ అనిపించుకోవాలంటే ఎన్ని కష్టాలు దాటాలో, ఎన్ని బాధలు దాటాలో, ఎంతమందిని ఒప్పించాలో నాకు తెలుసు. నిజంగా రియల్లీ సారీ, అంటే నా సైడ్ నుంచి సారీ, ఎందుకంటే నేను ఒక సినిమా అభిమాని కాబట్టి సారీ చెప్తున్నాను.
ఆ!
అండ్ ఇంకో వైపు ఏంటంటే మిమ్మల్ని ఇంత గర్వంగా మిమ్మల్ని నేను పిలవడానికి కారణం ఏంటంటే iDream అనేది ఎప్పుడూ కూడా ఇలాంటి కాంట్రవర్షియల్ మీద వ్యూస్ తెచ్చుకోవాలని చూడరు.
అవును. అవును.
ఆల్రెడీ మీ సినిమాకి రిలీజ్కి ముందే రెండుసార్లు మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం ఇదే iDream platform మీద.
అవును.
అంటే ఒక చిన్న సినిమాని బతికించాలని ఎప్పుడు కూడా iDream ముందుంటుంది. అలాంటి ఓ చిన్న సినిమాకి కష్టం వచ్చింది కాబట్టే ఈరోజు మిమ్మల్ని పిలవడం కానీ అసలు ఏం జరిగింది కానీ తెలుసుకోవాలని ఒక ప్రయత్నం అనమాట.
హ్మ్.
ఈ ప్రయత్నంలో మీరు మనస్ఫూర్తిగా అన్ని నిజాలు చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
వంద శాతం వంద శాతం చెప్తాను.
చెప్తారా?
చెప్తాను.
అసలు ఎందుకు కొట్టుకున్నారు సార్ చెప్తూ?
ఆహ్, చెప్పుతో కొట్టుకోవడానికి రీజన్ వచ్చేసి కొంచెం నేనేంటంటే థియేటర్‌కెళ్ళాను. మీకు ఆల్రెడీ తెలిసిందే అది. ఒక ఎనిమిది మంది ఉన్నారు. ఆహ్, అది ఎక్కడ డెఫిసిట్ పడతదని నేను ఒక రెండు టికెట్లు కొనుక్కున్నాను. సినిమా చూసాను. సినిమా అయిన తర్వాత నేను డైరెక్టర్ అని చెప్పకుండానే వాళ్ళకి ఇంటరాక్ట్ అయ్యాను. వాళ్ళు సినిమా చాలా బాగుందన్నారు. బావుందన్న తర్వాత కూడా థియేటర్‌లో జనాలు లేరేంటి? అంటే జనాలు ఒక minimum twenty percent thirty percent వస్తే కదా టాక్ ఎళ్తది అనేది క్వెషన్ ఉండిపోయింది. సరేలే అని చెప్పేసి అయిపోయింది. బాధగా కొంచెం బయటికెళ్తున్నా. ఆహ్, పక్క స్క్రీన్‌లో సౌండ్స్ వస్తున్నాయి. ఇదేం సినిమా అని ఓపెన్ చేసి చూసాను. అందులో ఒక మలయాళం డబ్బింగ్ సినిమా అవుతుంది.
ఓకే.
ఆహ్, దానికి almost eighty to ninety percent occupancy ఉంది. సో, ఆహ్, నాకిగ నాకు చాలా బాధ అనిపించింది. నేను ఎక్కడా ఆహ్, ఒక ఆహ్, మేకింగ్‌లో తగ్గలేదు. హ్మ్. క్యారెక్టరైజేషన్స్‌లో తగ్గలేదు. ఆర్టిస్టుల్లో తగ్గలేదు. ఇంత బాగా కథ తీసుకెళ్ళాను కదా! ఎందుకు నా సినిమాకి రాలేదు అనే క్వెషన్ నాలోనే వచ్చేసింది. అప్పుడే మా ఆవిడ కాల్ చేసింది.
ఓకే.
నేను సినిమా థియేటర్‌లో ఉన్నాను అనంటే, నేను ఇంటికొచ్చేస్తున్నాను అనంటే ఆమె ఆహ్, భయపడి వచ్చేసింది ఇంటికి. ఈ ఇంటికి నేను ఇంటికెళ్ళేసరికి ఆమె ఉంది. అదేంటి నువ్వు సినిమా పూర్తిగా చూడలేదేంటి అనంటే ఏ గట్టిగా పట్టుకొని ఏడ్చింది. ఆహ్, ఏడ్చేసరికి నేను చాలా అంటే వి నేనే బాధపడ్డం కాకుండా వీళ్ళని కూడా బాధ పెట్టేస్తున్నానా అని భయం పుట్టుకుంది. అంటే అనుకున్నాను అప్పుడు. అంటే నేను ఎక్కడ ఆత్మహత్య చేసుకుంటానేమో అన్న భయంతో ఆమె ఏడ్చేసింది. వచ్చేసింది. ఆహ్, సో, అది నేను ఆహ్, ప్రేక్షకుడు ఫ్యా ప్రేక్షకుడు కూడా నాకు ఫ్యామిలీ. వాళ్ళకి నచ్చేటట్టు, వాళ్ళకి నచ్చేటట్టు ఉండాలి. నచ్చేటట్టు తీయాలనేది నా తాపత్రయము. నేను ఫ్యామిలీని వదిలేసానే, ఫ్యామిలీని పక్కన పడేసి సినిమా అనుకుని ఉండిపోయానే, వాళ్ళ ఎమోషన్స్‌ని నేను ఎప్పుడూ ఇచ్చేయలేదే, వాళ్ళని పట్టించుకోలేదు. వాళ్ళు ఇంతలా అయిపోయారా? నేను చాలా బలంగా ఉంటాను నేను. నేను నేను చెప్పుతో కొట్టుకున్నది కేవలం ముందు మాట అన్నాను సినిమాకి ముందు. సినిమా నచ్చకపోతే ఆహ్, మీ దగ్గరికే వచ్చి నేను చెప్పుతో కొట్టనేసి ఛాలెంజ్ తీసుకున్నాను.
అవును.
ఆ! సినిమా నచ్చిందో నచ్చలేదో క్లారిటీ రాలేదు నాకు.
ఓకే.
వస్తే ఫైన్. ఆహ్, నేను అందుకు ఇక నేనది ఇంక జనాల్లో ఏమనుకుంటారు? సినిమా పూర్తిగా జనాలు ఎళ్ళట్లేదంటే సినిమా పోయిందనుకుంటారు కదా! ఆహ్, అలా నేను ఆహ్, మనస్తాపం అయిపోయింది నాకు. ఇది సినిమా బావుంది అని అంటున్నారు. అక్కడొచ్చిన ఎనిమిది ఎనిమిది మంది బావుందంటున్నారు. చూస్తే థియేటర్‌లో జనాలు లేరు. రాకపోతే టాక్ ఎలా ఎళ్తది? ఆహ్, ఇలాంటి సినిమాకి ఎందుకు ఎంకరేజ్‌మెంట్ దొరకట్లేదు అనే బాధతో నేను మా ఆవిడ అప్పుడే చేయటం ఇవన్నీ నాకు ఎమోషనల్ ఇచ్చేసి ఇదైపోయాను. బట్ నేనేంటంటే ఆహ్, బార్బరీకుడు మాట కోసం తలిచ్చేసాడు.
సార్ శ్రీకృష్ణుడికి.
ఆహ్, శ్రీకృష్ణుడికి ఆహ్, తలిచ్చేసాడు. నేనిక్కడేంటంటే మాటిచ్చాను. చెప్పుతో కొట్టుకుంటానని. చెప్పుతో కొట్టుకున్నాను. That's it.
ఆ ఎమోషన్ టైంలో అలా జరిగిపోయిందంటారు.
అలా జరిగిపోయింది.
సార్, ఇక్కడ స్ట్రైట్ క్వశ్చన్ సార్, మీరు సినిమా లవరే కదా?
సో అవును.
ఇప్పటిదాకా రెండు వేల ఇరవై ఐదులో నూట అరవై నుంచి నూట డెబ్బై సినిమాలు రిలీజ్ అయినాయి సార్.
అవును.
చిన్న సినిమాలు అయితే ఏమి, పెద్ద సినిమాలు అయితే ఏమి.
అవును.
నేను చెప్పేది ప్రాపర్గా థియేటికల్ రిలీజ్ జరిగినవి.
హ్మ్.
ఒక పది థియేటర్లో పదిహేను థియేటర్లో రిలీజ్ అయిన సినిమాలు ఇంకో యాభై అరవై ఉండొచ్చు.
ఓ చాలా ఉన్నాయి. అవును.
ఒక సినిమా లవర్గా ఈ సంవత్సరంలో మీరెన్ని సినిమాలు చూశారు సార్?
ఆల్మోస్ట్ మ్యాక్సిమం చూశానండి.
ఉమ్.
అంటే నేను ప్రతి సినిమా చూస్తాను.
ఉమ్.
ఆహ్, the there is no doubt.
Um.
ఆహ్, మ్యాక్సిమం చూశాను. అంటే ఇక నాకు నాకు కనబడినవి చూడలేదు. మేము నాకు ఈ క్వశ్చన్ కూడా వచ్చింది, మీ సినిమా నాకు వినపడలేదు, కనపడలేదు అన్నోళ్ళు ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
So I agree with that.
ఉమ్.
నిజంగా నేను జనాలకు రీచ్ అవ్వకపోతే అది నా తప్పే అవుతుంది. యాహ్!
అంటే ఇక్కడ మొత్తం ఈ మొత్తం వ్యవహారంలో బాగా రైజ్ అవుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఒక రెండు రోజులు ఎదురు చూసుంటే నిజంగా తన సినిమా బాగుందంటున్నాడు, కంటెంట్ బాగుందంటున్నాడు, సో ఒక రెండు రోజులు ఎదురు చూడలేకపోయాడా, ఎమ్మడే వీడియో రిలీజ్ చేయడం ఎందుకు, ఇదంతా పబ్లిసిటీ స్టంటా, ఆడియన్స్ని థియేటర్కి తెప్పించడానికి ఈ ఎమోషన్గా ప్రేక్షకుల్ని ఎమోషనలైజ్ చేసి ఒక పబ్లిసిటీ స్టంట్ ప్లే చేసాడా అని ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
దానికి ఏం సమాధానం చెప్తారు?
ఆహ్, ఆహ్, సినిమా ఎన్ని రోజులకండి? అంటే ఎన్ని రోజుల్లో సినిమా అయిపోతుంది? ఈ రోజుల్లో పెద్ద సినిమా అయినా, చిన్న సినిమా అయినా?
ఒక వీకెండ్ సార్.
వన్ వీకే కదా! వన్ వీకెండ్ కదా! నేను వీడియో ఎప్పుడు పెట్టాను?
ఆ రోజు నైట్కి పెట్టారు.
రిలీజ్ రోజు పెట్టలే.
అదే నైట్గా
నిజంగా నాకు అలాంటి స్టంట్ చేయాలని ఉంటే స ఫ్రైడే మార్నింగ్ షో అయిపోగానే, ఆ!
సండే నైట్కి పెట్టారు.
ఫ్రైడే మార్నింగ్ షో అయిపోగానే మ్యాట్నీ నుంచి పికప్ తీసేసుకుందాం, ఏదైనా స్టంట్ చేసేద్దాం అనేసి అనుకోవాలి కదా నేను.
ఉమ్. ఉమ్.
నేను ఎప్పుడు పెట్టాను? సండే పూర్తిగా సినిమా డెడ్ అయిపోయింది, థియేటర్లో నుంచి తీసేస్తున్నారు, ఆహ్, డెబ్ షీట్లు పడుతున్నాయి అన్నప్పుడు నేను పెట్టాను.
ఉమ్. ఉమ్.
నేను అలా ఎమోషనల్ అయిపోయాను కానీ ఈ సినిమా నెక్స్ట్ వీక్ చూడాలనో లేకపోతే అలాంటి ఉద్దేశం అనేది నాకు అస్సలు లేదు. నా బాధ ఏంటంటే సినిమా రిజల్ట్ ఏదో ఒకటి పోయింది, బాగుంది, ఈ రెండిట్లో ఒకటి చెప్ చెప్పుంటే బాగుండేది. ఎవరు ఎత్తుకోలేదు సార్ సీరియస్గా.
ఉమ్.
రివ్యూవర్స్ వెబ్సైట్స్ చాలా బాగా రాసాయి, కానీ సోకాల్డ్ పెద్ద పెద్ద రివ్యూవర్స్ వాళ్ళని చూసి సినిమా వెళ్ళేవాళ్ళు.
ఉమ్.
ఇప్పుడు మలయాళం సినిమాలకి ఓ తెగ డిటర్మినేషన్, వర్కౌట్, మ్యాజిక్ ఇలా చెప్పే రివ్యూవర్లే ఎవరు మన తెలుగు సినిమాని పట్టించుకోలేదు.
ఉమ్.
పట్టించుకొని కనీసం it's a bad film, it's overall non linear, not syncing, ఇది ఏదో చెప్పాలి కదా.
అది కూడా చెప్పలేదు అంటారా?
It's not I I give you పుచ్చుక్ పుచ్చుక్ ఇది ఏదో చెప్పాలి కదా.
ఉమ్.
ఇది ఎవరు ఎత్తుకోలేదు సార్. సో దీన్ని పట్టించుకోలేదు. పట్టించుకుని ఉంటే నాకు ఈ బాధ ఉండేది. నాకు నె నేను అలా రివ్యూ ఇప్పుడు ఒకరి సార్ ఇదే రివ్యూవర్స్ మలయాళం సినిమాకి ఇచ్చారు.
సెకండ్ హాఫ్ అసలు బోరింగ్ నిద్ర వచ్చేసిందని ఒక రివ్యూవర్, పెద్ద రివ్యూవరే చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అలాగని సినిమాకి వెళ్ళటం మానట్లా.
హ్మ్.
ఆడియన్కి నచ్చితే వాళ్ళు రివ్యూవర్ల గురించి అసలు పట్టించుకోరు సార్, ఫస్ట్ థింగ్. బట్ ఆ రివ్యూవర్లు చెప్తే ఫస్ట్ వెళ్తున్నారు,
జనాలకి సినిమా ఉందని తెలుస్తుంది.
తెలుస్తుంది తెలుస్తుంది థియేటర్కి వెళ్తున్నారు. ఇక రివ్యూవర్ ఆడి ఒపీనియన్ కాబట్టి వీళ్ళ ఒపీనియన్ వీళ్ళు వీళ్ళ ఒపీనియన్ వీళ్ళు ఫాలో అవుతూ సినిమా చూస్తున్నారు.
హ్మ్.
బట్ నాకు ఎత్తుకోవడానికి ఎవరూ లేరు.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్, ఆ మలయాళం సినిమాకు ఒక పెద్ద కంపెనీ ఉంది.
హ్మ్.
ఆ కంపెనీ మీద చాలా నమ్మకం ఉంది, ఆ జనంకి నమ్మకం ఉంది.
Sir. సార్.
ఈ సినిమా వాళ్ళైతే ఖచ్చితంగా వాళ్ళు చేశారు అని అంటే సినిమా చూడొచ్చు అని ఆ నమ్మకంతో పాటు పెద్ద పెద్ద రివ్యూవర్స్ ఉన్నారు.
హ్మ్.
నా సినిమాని మోయడానికి నా వెనకాల పెద్ద కంపెనీ లేదు.
సార్.
నేను డెబ్యూ డైరెక్టర్ని, మా ప్రొడ్యూసర్ డెబ్యూ. వీళ్ళ వల్ల ఎంత క్వాలిటీ పెట్టి అంత ఎక్స్ట్రాడినరీగా సినిమా మేక్ మేకింగ్ పెట్టినా కూడా జనాలు అది జనాలు రాలేదు.
సార్.
అంటే మేబీ వీళ్ళు కొత్తోళ్ళు కదా, ఎవరైనా పక్కోళ్ళు చెప్తే చూద్దాం, బాగుంది అంటేనే వెళ్దాం, లేకుంటే ఓటీటీలో వస్తుంది కదా చూద్దాం అనుకున్నారేమో.
హ్మ్. సార్.
కానీ పక్కోళ్ళు చెప్పడానికి ఆ పక్కోళ్ళు కూడా వెళ్ళలేదు అంటున్నాను నేను.
ఓకే.
ఆ ఒక్కరైనా వెళ్తే ఇంకొకరికి చెప్తారు కదా అనేది నా మెయిన్ ఇది.
మీరు ఇందాక ఒక మాట అన్నారు సార్. అంటే సినిమా వచ్చింది కూడా చాలా మందికి తెలియలేదు అని చెప్పి ఒక మాట అన్నారు. ఇది మీ ఫెయిల్యూర్ కాదా?
నేను అది యాక్సెప్ట్ చేస్తాను సార్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే వన్ అండ్ హాఫ్ సిఆర్ ఖర్చు పెట్టాము. ఆల్మోస్ట్ సాంగ్ కూడా సెవెన్ మిలియన్ ఎయిట్ మిలియన్ వెళ్ళింది, ఇంకో సాంగ్ టూ త్రీ మిలియన్ వెళ్ళింది.
హ్మ్.
ఇన్స్టాల్ అయితే గట్టి చాలా గట్టిగా వెళ్ళింది, almost twenty to thirty millions cross చేసింది.
హ్మ్.
ఇంత చేసింది కూడా నేను వన్ అండ్ హాఫ్ క్రోర్ ఖర్చు పెట్టినా ప్రాపర్గా ఇది జనాలకు రీచ్ అయ్యేటట్టు ఖర్చు పెట్టలేదేమో అన్న అదైతే ఒప్పుకుంటాను సార్. ఎందుకు అని అంటే నేను నిన్న జరిగిన సంఘటన తర్వాత ఈ why video viral అయిపోయిన తర్వాత కింద కామెంట్లు చేశారు, అన్నా నీ సినిమా నాకు తెలియదన్నా, నీ సినిమా ఉందనే తెలియదన్నా మాకు, సినిమా లేకుండా మీరు సినిమా ప్రమో మా దగ్గరికి తీసుకురాకుండా సినిమా చూ చూడమని అంటే మేము ఎట్లా చూస్తామన్నా, మీరు అలా కొట్టుకు అలా చేసేసరికి చాలా బాధ అనిపించిందన్నా, నేను రేపు సినిమా చూసి చెప్తానన్నా అని అన్నారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. హ్మ్.
అదే కాల్ చేసి నా దగ్గర ఇప్పుడు ఒక ఒక దగ్గర దగ్గర పదిహేను వందల మెసేజ్లు ఉంటాయి. అందరూ కాల్ చేసి మెసేజ్ పెట్టి సినిమా నిజంగా బాగుందన్న, ఫస్ట్ హాఫ్ కొంచెం చిన్న డ్రాగ్ అనిపించింది ఒకరు, నిజంగా సినిమా చాలా బాగుంది, ఎక్సలెంట్ ఫిల్మ్ అన్న వాళ్ళు ఒకరు, ఇలా చెప్పేసరికి నాకు హ్యాపీ అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూస్తున్నారు, ఇప్పుడిప్పుడు వెళ్తున్నారు వీళ్ళు, అంటే చూసి రిజల్ట్ ఇవ్వాలంటున్నా. నాకు ఎవరు సార్ ప్రామిస్ చేసి చెప్తున్నా, ఇప్పుడు వరకు నెగిటివ్ చెప్పలేదు సార్.
హ్మ్.
నెగిటివ్ చెప్పినా నేను చెప్పేస్తా.
ఓకే.
ఇప్పుడు నెగిటివ్లో ఈ సినిమాలో నెగిటివ్ ఒకరు చెప్పారు సార్. ఒకటి ఏం చెప్పారంటే, టైటిల్ సార్, మీ టైటిల్ ఎవరికి నోరు తిరగదండి, ఈ టైటిల్ నోరు తిరగకపోవడం వల్లనే అలా అయింది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇంత గ్రాండ్గా తీశారు సినిమా మీరు, మాకు ఏదో డబ్బింగ్ సినిమాలా కనబడింది సార్ పోస్టరు, ఇదేదో బార్బరిక్ అంటే డబ్బింగ్ సినిమా అని అన్నారు.
ఓకే. హ్మ్.
ఇలాంటివన్నీ వచ్చేసారు. ఇదంతా జరిగిన తర్వాత సినిమాకి వెళ్ళి సో వండర్ఫుల్ ఫిల్మ్ అంటున్నారు.
హ్మ్.
నిన్న నూట యాభై మంది హైయర్ ఆఫీషియల్స్ ఢిల్లీలో చూశారు సినిమా.
ఓకే.
మెసేజ్ నా దగ్గరే ఉంది.
ఆహ్, ఒక్క లైను మీకు చదువుతా చూడండి. Movie having gripping screenplay and story, nice background music and fabulous acting ఆహ్, by each and every actor. It's a hundred times better than ఆహ్, పెద్ద సినిమాలు రీసెంట్‌గా సినిమా రిలీజ్ అయిన పెద్ద సినిమాల కంటే బిగ్ బడ్జెట్ మూవీస్ అని పెట్టారు.
ఓకే. హ్మ్.
ఆహ్, యూ కా ఇక మిగతాదంతా వాళ్ళ ఎమోషన్ రాశారు. It's a wonderful film, wonderful film అని. నూట యాభై మంది ఆహ్, చూసి మనకి ఢిల్లీ నుంచి మెసేజ్ పెట్టారు. నేనేమంటున్నానంటే థియేటర్‌కెళ్తేనే ఆ సినిమా తాలూకా బ అసలు బా తీశారా? బా తీయలేదా? చుట్టేలే సార్ అది నేను చెప్తున్నాను నేను. మీరు మేబీ మీరు సినిమా చూసి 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 ఉంటారు.
నేను సినిమా చూసాను. ఆ! సో, నా రివ్యూ కూడా నేను ఇప్పుడు ఇదే ఇంటర్వ్యూలో నేను చెప్తాను.
ఆ! తప్పకుండా. తప్పకుండా. మీ రివ్యూ కూడా చెప్తే ఏమంటదండి నేను యాక్సెప్ట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకు రివ్యూ కావాలి అంతే.
హ్మ్.
బావుందా? బాలేదా? అనేది కావాలి.
సార్.
అప్పుడు మీరు మీరిప్పుడు చెప్పే దాంట్లో బాలేదన్నారనుకోండి సార్, నేను నెక్స్ట్ దీన్ని ఎలా కన్‌స్ట్రక్ట్ చేస్తాను?
హ్మ్.
ఓహ్! ఇది ఆడియన్‌కి ఇది కాదు. ఈ ఈ ఆహ్, ఇలా కాదు.
సార్.
ఈ టైటిల్ ఇలా కాదని ఇప్పుడు డిసైడ్ అయ్యా నేను.
హ్మ్.
ఆహ్, అనవసరంగా మహాభారతం నుంచి ఏదో యోధుల్ని తీసుకొచ్చి మనం రుద్దితే కుదరదు అనేది అర్థమైపోయింది.
సార్.
ఆహ్, ఆహ్, మనం కాదు ఇంకేదో పెట్టాలి. వీళ్ళకి ఈజీగా క్యాచీగా అర్థమయ్యేటట్టుగా ఏదో లవ్ మ్యాజిక్కో లేకపోతే ఆహ్, ఆహ్, లవ్ ట్రావెలో ఏదో ఒకటి ఇలాంటివి పెడితే ఆ!
అలా ఏమి ఉండదు సార్. ఇప్పుడు ఉదాహరణకి అంటే ఒక పర్టిక్యులర్‌గా ఒక సినిమా పేరు తీస్తున్నానని ఎవరు తప్పుగా అనుకోవద్దు.
ఆ!
ఇప్పుడు 'విశ్వక్సేన్' గారిది 'లైలా' అని ఒక సినిమా వచ్చింది.
హ్మ్. అవును.
ట్రెండీ నేమే కదా సార్.
ఆ!
అందరికీ తెలిసిన పేరే కదా!
తెలిసిన పేరే. అవును.
అ బాగా చూడంగానే క్ క్యాచీగా ఉంది కదా!
ఆ! కానీ నేనేమంటున్నాను అంటే క్యాచీగా ఉంది. హిట్ అవ్వకపోవడం అది సెకండరీ అండి.
ఆ!
ప్రైమరీ థియేటర్‌కి జనాలెళ్లారంటున్నా.
అది హీరో స్టార్ పవర్ ఒకటి కారణంగా ఉండొచ్చు.
Yes sir. Yes sir. Whatever. మరి మనకి సత్యరాజ్ గారు it's a big star అండి.
హ్మ్.
ఆహ్, సత్యం రాజేష్ ఆల్రెడీ ఆహ్, హిట్.
హ్మ్.
హిట్ ఇచ్చారు సినిమా.
అవును. 'సత్యం రాజేష్' గారు ఆయన తీసిన ఇప్పుడు ఆ రెండు సినిమా 'పొలిమేర', 'పొలిమేర టూ' రెండు సినిమాలకు కూడా మంచి ఫే ఫాలోయింగ్ ఉంది.
ఆహ్, పొలిమేర హిట్టు. పొలిమేర టూ ఫా ఫాలోయింగ్ ఉంది. వ ఉదయ్ భాను గారికి ఎంత ఫాలోయింగ్ ఉంది.
అవును.
అని నేనేమంటున్నా ఆహ్, అది జరగలేదు.
సార్ నాకో నాకో doubt sir. Sorry to interrupt you.
హ్మ్.
ఇప్పుడు మీరు చెప్పుతో కొట్టుకొని ఇంత ఎమోషనల్ అయ్యి ఒక వీడియో రిలీజ్ చేసిన తర్వాత మీరన్నట్టు ఎవరైతే ఈ తెలుగు ఆడియన్స్ ఉన్నారో వాళ్ళందరూ ఫోన్ చేసి ఇప్పుడు మీరు రెస్పాండ్ అవుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు సినిమాకి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అభిప్రాయాలు చెప్తున్నారు.
హ్మ్.
మీ టీం ఎందుకు సార్ కెమెరా ముందుకొచ్చి మా డైరెక్టర్ గారి బాధ అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు అన్నట్టు సత్యరాజ్ గారు ఉన్నారు, ఉదయ్ భాను గారు ఉన్నారు, సత్యం రాజేష్ గారు ఉన్నారు, పెద్ద పెద్ద ఆర్టిస్టులు చాలామంది ఉన్నారు. వాళ్ళెవరు ఎందుకు కెమెరా ముందుకు వచ్చి ఇలాంటి సమయంలో మీకు మీ సినిమాకి మద్దతుగా మాట్లాడట్లేదు?
హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడారు. నిన్న ఉదయ్ భాను గారు మాట్లాడారు బిగ్ టీవీలో.
హ్మ్. అవును. ఒక్కరే ఉదయ్ భాను గారు ఒక్కరే వచ్చారు.
ఆ! ఉదయ్ భాను గారు ఒక్కరే మాట్లాడారు.
మిగతా టీం అంతా ఎందుకు రావట్లేదు?
యాహ్! హండ్రెడ్ పర్సెంట్ అందరూ ఇప్పుడు ఇప్పుడు చాలా దాంట్లో మాట్లాడారు.
హ్మ్.
ఇప్పుడు మనకిప్పుడు తెలీదు అంతే.
హ్మ్.
ఇప్పుడు మీరు సాయంత్రమో లేకపోతే రేపు ఉదయం వరకు చూడండి. సత్యరాజ్ గారు కూడా ఆహ్, యాహ్, సత్యరాజ్ గారు సెవెంటీ వన్ ఇయర్స్ ఆయన నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చారు.
హ్మ్.
ఈ చిన్న విషయం మాట్లాడరా ఆయన?
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ మాట్లా మాట్లాడుతున్నారు. అది కాకపోతే ఇంకొక థింగ్ ఏంటంటే సార్, నేను ఒకటే చెప్తున్నా. నా మీద జాలితోనో, నేనేదో ఎమోషనల్ అయిపోయాను, బాధతోనో సినిమా మీరు హిట్టు సినిమా సూపర్ ఉంది చెప్పొద్దు, వద్దు, అది మళ్ళీ మిస్లీడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
సో కాబట్టి నేనేమంటానంటే సినిమా జెన్యున్గా నచ్చితేనే, బట్ ఒకటి ఉంటుంది కదా, below average, average, hit, super hit, blockbuster, ఏదో ఒకటి ఉంటుంది. నేను ఎందుకని నా నెంబర్ కూడా ఇచ్చాను, నా నెంబర్ కింద కామెంట్ కొట్టండి, అన్న it's average film అన్న, I'm sorry అని పెట్టండి అని చెప్తే అయిపోయింది.
సార్. ఇప్పుడు నా రివ్యూ చెప్పొచ్చా?
Please please.
మూవీకి వెళ్ళిన తర్వాత సార్ నాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ ఒక కిడ్నాప్ డ్రామాగా స్టార్ట్ అయిన మూవీలో మీరు తీసుకొచ్చేసి ఆ ఎలిమెంట్స్, మహాభారతం ఎలిమెంట్స్, ఆ క్యారెక్టరైజేషన్స్ తీసుకొచ్చేసి, మైథాలజీ ఎలిమెంట్స్ తీసుకొచ్చేసి అక్కడక్కడ ప్రజెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇదేంటంటే ఒక కిడ్నాప్ డ్రామా, కొంత క్యారెక్టర్ ఆర్టిస్టులు వాళ్ళు జర్నీ ఇది నడుస్తూ ఉంటుంది, స్క్రీన్ ప్లే లేయర్ లేయర్లుగా పోతూ ఉంటుంది.
అవును.
బట్ ఎక్కడైతే ఆ సత్యరాజు గారి మనవరు మనవరాలు కిడ్నాప్ అయిందో ఆ సీక్వెన్స్ అంతా చాలా అద్భుతంగా ఉంది, చాలా ఎమోషనల్గా ఉంది.
హ్మ్. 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 హ్మ్.
బట్ మధ్యలో ఈ క్యారెక్టరైజేషన్స్ రావడం వల్ల, ఈ హీరోల క్యారెక్టరైజేషన్స్, ఉదయ్ భాను గారి క్యారెక్టరైజేషన్స్ రావడం వల్ల ఆ ఎమోషన్ అంతా ఎక్కడికక్కడ ముక్కలు ముక్కలుగా ఆగిపోతుంది, ఆ ఫ్లో మిస్ అయిపోతున్నాము.
హ్మ్. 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 హ్మ్.
స్క్రీన్ టైంని మధ్యలో వాళ్ళు వచ్చి ఫిల్ చేయడం వల్ల అంతకు ముందున్న ఆ సత్యరాజు గారి ఆ ఎమోషన్ అంతా మిస్ అయిపోయి ఫస్ట్ హాఫ్లో ఏదో ఒక తెలియని ఫీల్ మిస్ అయింది.
హ్మ్. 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 హ్మ్.
సెకండ్ హాఫ్కి వచ్చేసరికి సినిమా బా స్క్రీన్ ప్లే అద్భుతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
బట్ నాకు సెకండ్ హాఫ్ మొత్తం మీద చూసిన తర్వాత నా పెద్ద కంప్లైంట్ ఏంటంటే, త్రిబాణధారి బార్బరిక్ అని మీరు పెట్టిన తర్వాత ఆ క్యారెక్టర్ని రెఫరెన్స్ కోసం అక్కడక్కడ చూపించారే కానీ కథలోకి ఆ క్యారెక్టర్ని తీసుకురాలి.
హ్మ్. హ్మ్.
ఆ క్యారెక్టర్కి ఈ సినిమా కథలో క్యారెక్టర్ లేదు.
హ్మ్.
సో మీరు సత్యరాజు గారి క్యారెక్టరైజేషన్ని రెఫరెన్స్ చూపిస్తూ ఆ క్యారెక్టర్ గురించి ఆ బార్బరిక్ క్యారెక్టర్ చెప్పారే కానీ ఆయన్ని ఈ కథలోకి తీసుకురాలేదు.
హ్మ్.
ఒకవేళ ఆ క్యారెక్టర్ని కానీ ఈ కథలో ఇన్వాల్వ్ చేసుంటే, ఆ మైథాలజీ ఎలిమెంట్ కొంచెం పెంచి ఆ క్యారెక్టర్ని ఇక్కడ ఎలివేట్ చేసుంటే సినిమా రిజల్ట్ వేరే విధంగా ఉండేది అనేది నా అభిప్రాయం.
హ్మ్. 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 హ్మ్.
అండ్ ఓవరాల్గా మీరు రాసుకున్న కథ కానీ, క్యారెక్టరైజేషన్లు కానీ, మేకింగ్ కానీ, నిర్మాణ విలువలు కానీ, అండ్ ముఖ్యంగా సినిమాటోగ్రఫీ చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్. హ్మ్.
సో రిచ్నెస్ ఉంది సినిమాలో, మంచి రైటింగ్ ఉంది, మంచి డైరెక్షన్ ఉంది.
అవును. హ్మ్.
బట్ మీరు ఏదైతే ప్రమోట్ చేశారో త్రిబాణధారి బార్బరిక్ అని మీరు ప్రమోట్ చేశారు, టైటిల్ పెట్టారు, ఆ డైలాగులు చెప్పారు, ఆ క్యారెక్టర్ గురించి శ్రీకృష్ణుడు అంతటి వారు వచ్చి ఆయన అడిగారు, ఆయన తలదీయించారని చెప్పేసి చాలా ఎక్కువ హైప్ ఇచ్చారు.
హ్మ్. త్రిబాణధారి. హ్మ్.
సినిమా గురించి తెలుసుకున్న ఏ ఒక్కరికైనా, మీరు చెప్పినట్టు ఆ పది మందికైనా థియేటర్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఈయన ఏడి ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఎప్పుడు చూపిస్తారు అనే ఒక ఆ- ఆ ఎదురు చూపే అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుల్ఫిల్ కాలా అది.
హుహు. హ్మ్.
మిగతా సినిమా అంతా బాగుంది.
అవును. అదేలెండి. హ్మ్.
సో ఇక్కడ ఆడియన్ డిస్కనెక్ట్ అయ్యాడు. బయటికి వెళ్ళి మీ సినిమా గురించి ఆ చూసిన ఇరవై మంది కానీ ముప్పై మంది కానీ ఫస్ట్ రోజు చూసిన రెండు వేల మంది కానీ గొప్పగా మీరు ఊహించినంత గొ- అంటే సినిమాని ఇంకో రేంజ్కి తీసుకెళ్ళేంత ప్రమోషన్ జరగకపోవడానికి కారణం ఇదని నా అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
మీరు అగ్రీ చేస్తారా?
ఆహ్, <clears throat> actually నేనే నేనేమనుకుంటున్నానంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ గాండీవధారి అర్జున అని ఉంది.
ఉమ్, ఉమ్, అవును.
అర్జునుడు రాలేదు అక్కడికి. అతని ఎమోషన్. హీరో తాలూకా ఎమోషన్.
అవును.
ఇక్కడ క్యారెక్టర్ ఇ ఇది కూడా నేను ఓపెనింగు ఒక మంచి ఆహ్, క శ్రీకృష్ణుడికును బార్బరికుడికి మధ్య సంభాషణ, కౌరవులు, పాండవుల మధ్య ఒక నాటకంలాగా చూపించాను.
అవును.
అతని ఎమోషన్ ఏంటి అనేది. ఆ యుద్ధం సెకండ్ హాఫ్ యుద్ధం చేయాల్సొస్తది.
ఉమ్,
సో, ఏ కారణంతో పాప బయటికెళ్ళింది, ఏ కారణం వల్ల ఇదైంది, అదంతా బార్బరిక్ ఒక బుక్కుతో బుక్ చుట్టూ తిరిగే కథ.
ఉమ్,
కదా! సో, అలాంటిది, అలాంటిది నా కోసం అంటే నాకిష్టమైన బుక్ నేను అడిగినప్పుడు తను నా కోసం అది చేసిందని ఇతను ఆహ్, ఏమంటదండి ఆ బార్బర్ ఏదైతే ఆ బుక్‌లో ఉన్న ఎమోషన్ ఆ త్రిబాణాన్ని తీసుకొని ఒక సైకియాట్రిస్టు, ఒక డెబ్బై ఏళ్ల ముసలోడు, ఒక తాత చేతికి మట్టి అంటకుండా, ఒక గన్ను పట్టుకోకుండా, ఒక కత్తి పట్టుకోకుండా చాలా తెలివిగా తన ఆహ్, నెక్స్ట్ సెకండ్ హాఫ్‌ని రన్ చేసి ఒక హ్మ్, మెసేజ్ ఇస్తాడు.
అవును. హ్మ్. అవును.
అందులో అతని ఆహ్, చేసిన సై సైకియాట్రిస్ట్ డాక్టర్‌కి పేషెంట్‌లను కూడా తన చుట్టూ పెట్టుకొని అది ఆహ్, అలా మేము ఆహ్, ఏమంటదండి ఆ రిఫరెన్స్‌ని చెప్పాను.
ఉమ్, అవును.
ఏంటంటే ఆ త్రిబాణం తాలూకా ఎమోషన్‌ని చెప్పాను.
అవును.
మొదటి బాణం దిశని నిర్దేశిస్తుంది. రెండవ బాణం ఆహ్, శత్రువుల్ని ఆహ్, అదే అంటే ఈ సింపుల్‌గా చెప్పాలంటే శత్రువుని ఆహ్, గుర్తిస్తుంది.
దేన్ని కాపాడాలో దాన్ని ప- పక్కన పెడుతుంది. మూడోది నాశనం చేస్తుంది. అవును.
మూడో బాణం నాశనం చేస్తుంది.
నాశనం చేస్తుంది.
సో, ఈ ఎమోషన్‌ని నేను చెప్పడానికే ప్రయత్నం చేశాను తప్ప, ఈ బార్బరీకుడి గురించి ఓ మనం పెద్ద కథలుగా చేసుకోవడానికి లేదు. ఒకే ఒక కథ, చాలా సింపుల్ కథ.
హ్మ్.
తను ఈ క్రిస్ కురుక్షేత్ర యుద్ధం వన్ మినిట్‌లో గాని అంతమైపోతే కలియుగానికి చెప్పడానికి ఏమి ఉండదు కాబట్టి శ్రీకృష్ణుడు చాలా తెలివిగా ఆహ్, ఆహ్, తలని అద్దం చూపించి నాకు ఈ యోధుడి తల కావాలంటే శ్రీకృష్ణుడి మీద ఉన్నటువంటి భక్తితో ఇచ్చేసాడు. చాలా Simple story.
హ్మ్.
But గొప్ప త్యాగం.
హ్మ్.
అతని గురించి ఓ ఇంకేదో చెప్పడానికి అక్కడ లేదు. బట్ అతని ఆహ్, న- ఆహ్, అతని చావుకు కారణం ఆ త్రిబాణ అస్త్రమే.
ఉమ్,
ఆ అస్త్రమే లేకపోయి ఉంటే వా ఈ శ్రీకృష్ణుడు అలాంటి అడిగేవాడే కదా ఆ నిర్ణయం.
శ్రీకృష్ణుడు అడిగేవాడు కాదు కదా!
అందుకే ఆ త్రిబాణాస్త్రాన్ని ఇప్పుడున్న ఆహ్, స్టైల్ ఆఫ్ దీనికి ఆహ్, మోడర్న్ వరల్డ్‌కి ఇలా ఇప్పుడు సైకియాట్రిస్ట్ కాబట్టి అతని అస్త్రం సైకాలజీ.
ఉమ్,
ఇప్పుడు నేను డైరెక్టర్ కాబట్టి నా నా రైటింగ్ అండ్ ఇది నా అస్త్రం. ఈ ఆ!
మీ స్కిల్
నా స్కిల్. స్కిల్లే ఒక అస్త్రం అని నేను చెప్పే ప్రయత్నం చేశాను. అది మేబీ అది ఇంకొకలాగా ప్రొజెక్ట్ అయిందేమో మరి. ఆహ్,
అండ్ ఇక్కడ ఇంకో బ్యాడ్ లక్ ఏంటంటే మీరు అన్నట్టు టైటిల్ చాలామందికి రిజిస్టర్ అవ్వలేదు.
హ్మ్. ఆ! హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు బార్బరికుడిని ముఖ్యంగా మన ఇండియాలో ఈవెన్ సౌత్లో కూడా చాలామంది పూజించరు, చాలామందికి తెలియదు.
హ్మ్. అవును.
బట్ మనం నేపాలు అటుగాని వెళ్తే, రాజస్థాన్ అటుగాని వెళ్తే కొన్ని వందల గుళ్ళు ఉంటాయి.
రాజస్థాన్. ఆ! తిరుపతి ఎలాగో అక్కడ రాజస్థాన్‌లో ఆహ్, ఖాటు శ్యామ్ అంటారు.
ఆ. ఉమ్.
అందుకే మన సినిమాలో సైకియాట్రిస్ట్ పేరు డా డా మన సత్యరాజ్ గారి పేరు శ్యామ్ ఖాటు అని ఉంటది.
ఉమ్. అవును
అంటే ఏది కూడా నేను వదలలే దేన్ని.
సార్. లేదు సార్, నాకు అర్థమవుతుంది. మీరు ఎక్కడా కూడా రైటింగ్లో కానీ మేకింగ్లో కానీ ఈ సినిమాని చుట్టేయాలన్న ప్రయత్నం ఎక్కడా జరగలేదు.
హ్మ్. జరగలేదు. అవును.
చాలా సిన్సియర్ ఎఫర్ట్స్ పెట్టారు. మీ టీం కూడా మొత్తం టీం వర్క్ చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్.
అది మొత్తం అర్థమవుతుంది. బట్ ఎక్కడో లోతుగా వెళ్ళాల్సిన ఎమోషన్ని, హ్యూమన్ ఎమోషన్ కాదు నేను చెప్పేది, ఈ mythology Mythology emotion లోతుగా వెళ్ళాల్సిన ఎమోషన్ని మీరు దీన్ని బలంగా నమ్మి, హ్యూమన్ ఎమోషన్ని బలంగా నమ్మి దాన్ని జస్ట్ రెఫరెన్స్ మార్గంలో చూపించేసి వదిలేశారు అని చెప్పేసి నాకు అనిపించింది.
హ్మ్. అవును. అవును. ఆహ్, ఇది barbaric emotion, mythology. Hundred percent reference మార్గమే.
అంతే, అదే
రిఫరెన్స్ మార్గమే. బట్ అది ఆడియన్ పాపం టైటిల్ అలా పెట్టేసరికి అలా అర్థం చేసుకున్నారేమో.
అలా అర్థమైపోయింది.
మేబీ అది అయ్యుండొచ్చు సార్. మీరన్నది నేను యాక్సెప్ట్.
అంటే ఇక్కడ నాకు కావాల్సిందంటే ఏం సార్, ఈ ఈ ఇంటర్వ్యూలో నాకు కావాల్సింది మీరు నాకు ఒక సమాధానం దొరకట్లేదు అని చెప్పి బాధపడ్డారు కదా సార్, నాకు ఆ డిస్కషన్ కావాలా.
హ్మ్. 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 కరెక్ట్.
ఇక్కడ నాకు ఏదో ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ద్వారా మీకు టికెట్స్ వస్తాయంటే నేను నమ్మను.
హ్మ్.
ఈ ఇంటర్వ్యూ ద్వారా మాకేదో లక్ష లక్షల వ్యూస్ వచ్చేస్తాయి, మేము ఇదైపోవాలంటే దాన్ని నేను నమ్మను.
నేను కూడా నమ్మను యాక్చువల్లీ. నేనిప్పుడు ఏదో ఎ కన్నీళ్ళు పెట్టుకున్నాను, ఏదో చేసుకున్నానని చెప్పేసి జాలితో సినిమా వచ్చి చూడొద్దు అసల. అది వెరీ ఇంపార్టెంట్ అది.
అవును
ఎందుకంటే మీ మీ ఏంటిది మీ కష్టాలు మీకున్నాయి.
అవును.
చాలా ఉంటాయి. ప వాళ్ళు ఇన్ ఎవరిది వాళ్ళ కష్టాలున్నాయి. నా కష్టాల గురించి పట్టించుకోమని నేను అనట్లా.
హ్మ్.
నేనేదో ఎమోషనల్ అయిపోయాను. ఆహ్, ఏంటిదది నేను ఇచ్చిన మాట ప్రకారం నేను చెప్పుతో కొట్టుకున్నాను గానీ, మీరు నేనేమన్నా ఇప్పటికీ చెప్తున్నా.
హ్మ్.
థియేటర్‌కొచ్చి ఒకసారి చూడండి అంటున్నాను నేను.
హ్మ్.
ఒకసారి ఫ్యామిలీతో వస్తారు చూడండి. సినిమా బావుంది ఫ్యామిలీతో ఎళ్ళాలి అది కూడా వద్దు.
హ్మ్.
ఫ్యామిలీలో ఒక్కరు రండి. చూసాక దాన్ని మీ మీ జడ్జ్‌మెంట్ మీరివ్వండి అనేదే నా మెయిన్ ఇది. అందుకే నేను ఎమోషనల్ అయ్యాను.
ఆ మొత్తం వీడియోలో నాకు ఇంకొక చిన్న కంప్లెయింట్ ఉంది సార్.
హ్మ్.
అంటే మీరు ఆ బాధలో మేబీ అక్కడ ఆల్రెడీ మలయాళ సినిమా ఉండబట్టి, మీరు మలయాళ సినిమాలు చూస్తారు.
హ్మ్. హ్మ్.
తెలుగులో ఇంత మంచి సినిమా తీస్తే తెలుగు సినిమాలు చూడరు అని చెప్పేసి ఆడియన్స్ మీద మీరు ఒక బాణం వేశారు.
హ్మ్. హ్మ్.
ఒక విమర్శ అనుకోవచ్చది.
హ్మ్. అది ఆహ్, విమ విమర్శ అయితే కాదు.
హ్మ్. సరే మీ బాధది.
ఎందుకు ఆ!
ఆ ఎమోషన్‌లో మాట్లాడారు.
అంటే ఆ! నేను విమర్శ కాదు.
హ్మ్.
ఆడియన్ గొప్ప హృదయానికి ఆ!
హ్మ్.
నేను మీ మీ మార్గంలోనే వస్తానని చెప్పడం అది. నాట్ విమర్శ.
అది కరెక్ట్ కాదు కదా సార్.
లేదు.
మలయాళ సినిమాలు మాత్రమే తెలుగు ఆడియన్స్ చూస్తారు, లేదంటే తమిళ సినిమాలు మన తెలుగు ఆడియన్స్ చూస్తారు, అది కరెక్ట్ కాదు కదా తెలుగు ఆడియన్స్ ఏ సినిమానైనా చూస్తారు.
యా. సార్. సార్ హాట్ స్టార్లో హాట్ స్టార్లో తెలుగు సినిమాలు ఎక్కువ ఉన్నాయా, మల మలయాళం సినిమాలు ఎక్కువ ఉన్నాయా?
తెలుగు సినిమాలు కూడా ఉన్నాయి సార్. అంటే
సార్ నేను కౌంట్ అడిగాను, ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా అని అడుగుతున్నాను.
అన్ని సినిమాలు ఈక్వల్, ఏ ఏ సినిమాలు వస్తే ఆ సినిమాలు తీసుకుంటే. హాట్ స్టార్ ఒకటే ప్రామాణికం కాదు కదా సార్.
ఆ, లేదు, హాట్ స్టార్ కానీ what ever ఓటీటీ నేను ఎక్కు- ఎంత పర్సంటేజ్ ఎంత ఎక్కువ ఉంది అనేది నేను అడుగుతున్నాను.
Whatever O T T, అవును. ఆ.
పర్సంటేజ్ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే వాళ్ళు సూపర్ కంటెంట్స్ ఇస్తారు కాబట్టి మా ఓ- మన ఓటీటీలు కూడా జనాలు చూసేవే పెడతారు. ఏదో ఒకటి తీసేస్తే పెట్టేయడానికి తెలుగు అయినా what ever అయినా అది అది జరగదు. అది అది బిజినెస్. అది ఏంటంటే మంచి సినిమాలు తీస్తారని. మలయాళం సినిమాలకు నేను వెళ్ళిపోతాననేది తెలుగు ప్రేక్షకుల్ని నేను తక్కువ చేసి కాదు, వాళ్ళది గొప్ప హృదయము.
ఓకే.
వాళ్ళు ఏంటంటే కంటెంట్ బాగుంటే ఏ భాషా చిత్రాన్నైనా ఆదరిస్తారు, అది దాంట్లో డౌటే లేదు. కానీ ఎక్కువ మలయాళం ఫీచర్స్ ఎగ్జాంపుల్ తుడరం ఉంది. తుడరం సినిమా ఆల్రెడీ వన్ క్రోర్ ఎంతో చేంజ్ పెట్టి కొన్నారు ఇక్కడ సినిమా. అదే మన సినిమా ఏదైనా మలయాళంలో కొన్నారా? ఆ, చెప్తున్నాను నేను. అంటే అంత డబ్బులు పెట్టి నేనేమంటున్నా, మన సినిమాలు మలయాళంలో చూడరు సార్ ఫస్ట్, తమిళ్లో కూడా చూడరు సార్.
చూడరు. తమిళ్లో కూడా చూడరు. పెద్ద పెద్ద స్టార్ సినిమాలు ఏవి కూడా తమిళ్లో చూడట్లేదు.
పెద్ద పెద్ద మన మన తెలుగుకి ఊరికి పాన్ ఇండియా వరకే సార్. పాన్ ఇండియా వరకు అంటే బిగ్ స్టార్స్ మాత్రమే చూస్తారు సార్. అదే మలయాళంలో చిన్న సినిమాలన్నీ ప్రపంచం అంతా చూస్తారు సార్. ముంబైలో కూడా త- మలయాళం సినిమాలే చూస్తారు సార్.
ఓకే.
సో నాకు అది నేను అది బాగా దాన్ని ఓ ఇలాంటి కంటెంట్స్ ఇస్తే తీస్తారని ఇలాంటి నేను కొత్తగా ప్రయోగం చేశాను. అంటే ఇలా తీయాలి సినిమా అనేది నేను తీసుకున్నాను. ఇప్పుడు హాట్స్టార్లో ఉన్న సినిమాలు వాళ్ళు బిజినెస్ సార్. మంచి సినిమాలు మలయాళం సినిమాలు చూస్తారు కాబట్టి వాళ్ళు పెట్టుకుంటారు. నా సినిమా నేను ఫోర్స్ఫుల్గా పెట్టమంటే పెట్టరు, అలా జరగదు అది.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.